సో వీక్లీ ఒకసారి ప్రోగ్రెస్ రిపోర్ట్ మీ అందరికీ చెప్తానన్నాను కాబట్టి అందులో భాగంగా ఈరోజు కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కూడా సుమారు ఒక గంటన్నర పైగా సమావేశం అవ్వటం, వేరియస్ వర్కుల గురించి మాట్లాడటం జరిగింది. సో అవన్నీ మీకు ఇప్పుడు బ్రీఫ్ ఇస్తా.
సార్, రైతులు మీటర్లు గతంలో టీడీపీ ప్రభుత్వం కూడా రైతులకు మీటర్లు పెట్టమని చెప్పి ఇప్పుడు మళ్ళీ పెడతామని చెప్పి చెప్తుంది కదా సార్. ప్రతిపక్షంలో పెట్టమని చెప్పింది, దాని మీద ఇప్పుడు పెడతామని చెప్తుంది కదా సార్.
అవును, పెడతాము అని అనలేదు కదా. ఓకే సరే, ఇప్పుడు నా ప్రోగ్రెస్ రిపోర్ట్ కన్నా ముందు మీరు అడిగిన ప్రశ్నలు చెప్తా. ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే చెప్పు.
ఇంకా ఉన్నాయి సార్. గంజాయి ట్రిపుల్ ఐటీలో గంజాయి దొరికిందని దాని మీద గతంలో టీడీపీ ప్రభుత్వంలో
గంజాయి ఆంధ్రప్రదేశ్ అని మేము పేరు కూడా పెట్టాంగా.
అది ఒకటి ఉంది సార్. తర్వాత ఇప్పుడు KTR మన విద్యాశాఖ మంత్రి, మన వైద్య శాఖ మంత్రి ఉన్నారు కదా సార్, సత్యకుమార్,
సత్యకుమార్ గారు, అవును పొద్దున్న చూసా.
ట్విట్టర్ కూడా BLOCK చేశారు సార్ KTR.
ఓహో, BLOCK చేస్తాడు.
మాటల దాడి జరుగుతుందని
అవును, ఓకే. సో మన ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్కి వెళ్ళే ముందు దీని మీద చర్చిద్దాం. అయితే నువ్వు చెప్పింది సమంజసమైన ప్రశ్నలు అడిగావు కరెక్ట్గా. ముందు మీటర్ల గురించి గతంలో నా రచ్చబండలో కూడా ఎన్నోసార్లు మాట్లాడటం జరిగింది. ఆ మీటర్ల ఖరీదు గురించి కూడా మాట్లాడటం జరిగింది. అటువంటి మీటర్లు అండ్ ఈవెన్ డిజిటల్ మీటర్లు గృహాలకు కూడా ఉన్న మీటర్ల కాస్టు ఈ ఊర్లో జగన్మోహన్ రెడ్డి గారు కొన్న మీటర్ల కాస్టు కన్నా మరి వేరే రాష్ట్రాల్లో వాళ్ళు కొన్న కాస్టు సగానికన్నా తక్కువగా ఉన్నాయని చెప్పి చాలా స్పష్టంగా అప్పుడు పట్టాభి గారు, ఇంకా కొంతమంది, ఈవెన్ మా సోమిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కొటేషన్లు అన్నీ కూడా తీసుకొచ్చి సమర్పించడం జరిగింది. ఇప్పుడు రైతులకి మీటర్లు పెడతానికి డెఫినెట్గా ముందు నుంచి కూడా అప్పుడు మా పార్టీ అధ్యక్షులు కూడా ఆయన ఖండించారు. ఇప్పుడు ఒకవేళ ఆల్రెడీ మీటర్లు అన్నీ కొనేశారు, కొన్నంత మాత్రాన మరి అవి రైతులకి కమిషన్ చేయాలి అని రూల్ ఏమీ లేదు. అంటే మీటర్లు పెడతామని చెప్పి చెప్పలేదు కదా, మీటర్లు పెడతామని చెప్పలా, మీటర్లు కొన్నారు గత ప్రభుత్వం. ఇప్పుడు పెడతారా లేదా అనేది కొంతమందికి డౌట్ వచ్చినట్టుంది. నిన్న విలేకరులు అడిగిన ప్రశ్నకి ఆయన పెట్టము అని కానీ పెడతాము అని కానీ చెప్పలేదు కాబట్టి అనుమానం రావటం సహజం. నువ్వు అడగటం కూడా ఎస్, నథింగ్ రాంగ్. బట్ నా ఉద్దేశం ఇది అఫ్కోర్స్ పాలసీ డెసిషన్ అయినప్పటికీ కూడా డెఫినెట్గా ఒకసారి ప్రభుత్వంలోకి రాకముందు రైతులకు అటువంటి మీటర్లు ఫిక్స్ చేయటం అన్యాయం అని చెప్పినందువల్ల డెఫినెట్గా మరి ఫిక్స్ చేస్తారని అయితే నేను అనుకోవటంలా. ఎందుకంటే ఇప్పుడు రైతుల్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ పేరుతో మరి రైతులకు కూడా ఈ రాయితీలన్నీ గతంలో మరి కేంద్రం రాష్ట్రం కలిపి ఇస్తున్న 15,000ని 20,000 రూపాయలు కూడా రైతుల బాగు కోసం చేయటం జరిగింది. సో కాబట్టి ఒకవేళ ఆ మీటర్లో ఎక్కువ ఖరీదుకి మరి గత ప్రభుత్వం కొని ఉంటే మరి ఇప్పుడు ఆ మీటర్లు ఎక్కడో దగ్గర దేశంలో వేరే చోట్ల ఎవరైనా, అందుకే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది సెంట్రల్ పాలసీ అని ఏదో ఆ టైపులో ఏదో చెప్పాడు ఆయన. ఆ సెంట్రల్ పాలసీ అయితే దేశంలో చాలా చోట్ల ఇది ఫాలో అవుతారు. మరి రాష్ట్రం అయితే మరి రైతులకి మాట ఇచ్చింది కాబట్టి డెఫినెట్గా ఆ మీటర్లో వేరే రాష్ట్రానికి అమ్మేసేయచ్చు. లేదు ఒకవేళ ఆ మీటర్లో డిఫెక్ట్ ఉంటే మరి వాళ్ళకే తిరిగి ఇచ్చేయచ్చు. ఎందుకంటే అంత ఖరీదైన మీటరే అనవసరం అనుకున్నప్పుడు అంత ఖరీదైన మీటరు మరీ అనవసరమేమో, బహుశా ఆ ఉద్దేశం మీదే ముఖ్యమంత్రి గారు ఆ మీటర్లు బిగిస్తామని చెప్పి చెప్పుండకపోవచ్చు. డెఫినెట్గా మరి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చెప్పారంటే చెప్పిన మాటకే మరి ఆయన కట్టుబడి ఉండే విశిష్టత ఉన్న నాయకుడు. మరి క్లియర్గా ఆ మీటర్లు పెట్టరు అని అన్నారంటే డెఫినెట్గా నేనైతే ఆ మీటర్లో పెట్టి రైతుల మనసుని బాధ పెడతారని అయితే నేను ఆ ప్రసక్తి రాదని నేను అనుకుంటున్నాను. ఇక గంజాయి ఆంధ్రప్రదేశ్ అని మనం పేరు పెట్టాం. దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆంధ్ర నుంచే వెళ్ళేది గతంలో. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బయట రాష్ట్రాల్లో ఆంధ్ర నుంచి వచ్చింది అన్న కేసులు అయితే నేను పేపర్లో చూడలేదు. కానీ చాలా చోట్ల, ఎందుకు మన ఉండి నియోజకవర్గంలోనే ఎన్నో చోట్ల కొన్ని పబ్లిక్ పార్కుల్లో అక్కడ గంజాయి తాగుతున్నారని కంప్లైంట్లు వస్తాయి, తాగి పబ్లిక్ న్యూసెన్స్ చేస్తున్నారని వస్తే నేను మన 4 మండలాల్లో ఉన్న నలుగురు ఎస్ఐలకి సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా చెప్పడం జరిగింది. మీరు నైట్ టైం ఈ ఆకతాయిలు ఎవరైనా ఉన్నా, పార్కులు పబ్లిక్ ప్లేసుల్లో ఎవరైనా ఉన్నా మీరు ఇమీడియట్గా పట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి వీళ్ళు తిరుగుతున్నందువల్ల దొరకలేదా మరి తెలియదు, కానీ పట్టుకున్న దాఖలాలు అయితే లేవు. కానీ చాలా కళాశాలల దగ్గరే కాదు, ఇప్పుడు అక్కడ ట్రిపుల్ ఐటీలో దొరికిందంటే గ్యారంటీగా, మరి లేకపోతే అంత కూడా ఎందుకు చేస్తారు కాదు. అది ట్రిపుల్ IT పులివెందులే కాదు, ఆ ట్రిపుల్ ఐటీయే కాదు, చాలా కాలేజీల్లో కూడా ఈవెన్ మరీ ఎలిమెంటరీ స్కూల్ కాదు కానీ హై స్కూల్స్ దగ్గర కూడా మరి విరివిగా గంజాయి దొరుకుతుందన్నారు. మరి ఇంత విచ్చలవిడిగా దొరుకుతుంది అంటే మరి పోలీసు అప్రమత్తత చాలా అవసరం. కాలేజీ విద్యాశాఖ ఇప్పుడు సమర్థుడైన లోకేష్ గారి దగ్గర ఉంది కాబట్టి మనకు ఒక సమర్థురాలైన హోంశాఖ మంత్రి కూడా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా నేను కూడా రేపు అసెంబ్లీ సమావేశాల్లో లోకేష్ గారు కనపడతారు, అనిత గారు కనపడతారు. వాళ్ళకి దీన్ని ఒక లెటర్ కూడా నా వంతు లెటర్ కూడా నేను రాస్తా. ఈ గంజాయి అనేదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అరికట్టాలి. చాలా చోట్ల టూత్ బ్రష్లు, టూత్ పేస్ట్లు దొరికినట్టు గంజాయి దొరుకుతుంది అనేది గతంలో మేము మాట్లాడాం. ఓవర్ నైట్ అదేమి తగ్గేది కాదు, అన్లెస్ ఉక్కు పాదం మోపితే తప్ప. డెఫినెట్గా ఎక్కువగా పాడైపోయేది విద్యార్థులు కాబట్టి విద్యాశాఖ మంత్రి గారు, హోంశాఖ మంత్రిని ఇద్దరూ కూడా డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు. ఆ చర్యలు తీసుకునే విధంగా ఎమ్మెల్యే అయినా కూడా నా వంతు కృషిగా నేను కూడా ఇద్దరికీ కూడా ఒక లేఖ ద్వారా తెలియజేస్తాను. డెఫినెట్గా ఒక ఓవర్ నైట్ అందరూ దొరికారు. రాబోయే 3 నెలల్లో గంజాయి ఆంధ్రప్రదేశ్ గంజాయి లేని ఆంధ్రప్రదేశ్గా మారుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మూడోది సత్యకుమార్ గారి విషయం. సత్యకుమార్ గారు మంచి వ్యక్తి, ఆయన కాబట్టి అక్కడ నెగ్గగలిగారు అనేది నా అభిప్రాయం. మరి good morning, good morning Dharmavaram, యాక్చువల్గా ఆ గుడ్ మార్నింగ్ వల్లనే మరి ఆయన ఓడిపోయాడేమో అని కూడా నా భావన. ఎందుకంటే చాలామంది చెప్పేది ఆ ఉదయం తిరిగేటప్పుడు ఆయనకి ఏదన్నా మంచిది కనపడితే మరి ఆ తర్వాత ఏదో కబ్జాకి అయిందన్నట్టుగా సత్యకుమార్ గారు ఆయన ఇచ్చిన వివరణలో ఉంది. మరి అయినా KTR గారు మరి అక్కడ దారుణ పరాభవం తర్వాత ఇంట్రాస్పెక్షన్, ఆయన ఎలా ఓడిపోయాడో ఆయన చూసుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారో మరి KTR గారికి అర్థం కాకపోయినా ఓడించిన మా అందరికీ కూడా ఆయన ఎందుకు ఓడిపోయారో స్పష్టంగా తెలుసు. ఈవెన్ నన్ను హింసించినప్పుడు కూడా మరి పెద్ద ఆయనకి తెలియకుండా మరి నన్ను అక్కడి నుంచి పోలీసులు మరి రావణాసురుడు వెళ్ళి అరణ్యంలో సీతను ఎత్తుకొచ్చినట్టు నన్ను ఒక 10 మంది రావణాసురులు వచ్చి నన్ను ఎత్తుకుపోయారు. మరి దానికి మరి ఈయన సహకారం కూడా అప్పుడు చాలా ఎక్కువగా ఉందని చెప్పి అది బహిరంగ రహస్యమే. సరే, మీ స్నేహాలు జగన్మోహన్ రెడ్డి గారికి మీకు స్నేహాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన ఎలా ఓడిపోయాడు అని చెప్పి ఒక పక్క ఆయనే అర్థం కాక కొట్టుమిట్టాడుతూ ఉంటే నాకు అర్థం కావట్లేదని చెప్పి మరి మీరు కూడా అదే అవస్థలో ఉన్న మీరు ఈయన గురించి అవస్థపడటం డెఫినెట్గా మీరైతే మిత్రధర్మం పాటించారు, కానీ మీరు ఓడిపోయినప్పుడు ఎంత మంచి చేసిన మీరు ఎందుకు ఓడిపోయారు అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు మీ గురించి బాధపడకపోవటం, అప్పటి ముఖ్యమంత్రి గారు బాధపడకపోవటం మరి గమనించాల్సిన అంశం. మీరు పట్టించుకున్నంత బాగా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకపోవటం దురదృష్టం. ఏమైనా జగన్మోహన్ రెడ్డి విషయంలో మీ స్నేహాన్ని మెచ్చుకుంటూ, బట్ మంచి మాట్లాడే, పేరులో సత్యం ఉన్నట్టు ఇప్పుడు సత్యం మాట్లాడే సత్యకుమార్ గారి అకౌంట్ మీరు BLOCK చేయటం అనేది that is not in good taste Taraka Rama Rao గారు. సో అంచేత కుదిరితే ఆ BLOCK తీసేయండి. ఆయనకు వచ్చిన నష్టం లేదు సత్యకుమార్ గారికి, కానీ సత్యాన్ని మీరు గౌరవించరు. సత్యకుమార్ గారిని గౌరవించడమే కాదు, సత్యాన్ని కూడా మీరు గౌరవించరనే అప్రతిష్ట మీకు అనవసరమేమో అని చెప్పి నాకు చెప్పవలసిన అవసరం వచ్చినందుకు నేను బాధపడుతూ చూద్దాం. ఈ అంశాలు పక్కన పెట్టి నా ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్పేసుకోవాలి.